సంవత్సరం అంతా ధైర్యంగా ఉత్సాహంగా అమ్మవారిని నమ్ముకొని మన పనులు మనం చేసుకుందాం. దైవస్మరణ ఎప్పుడూ మానకుండా ఉందాం. ముఖ్యంగా ఉగాది అంటే పచ్చడి సారాంశంగా అన్ని రుచులు కలిపి ఆస్వాదించడం అలవాటు చేసుకోవాలి. జీవితంలో కూడా సుఖాన్ని, దుఃఖాన్ని, గెలుపుని, ఓటమిని ఒకే రకంగా తీసుకుంటూ మన ప్రయత్నం మనం సాగిస్తూ ముందుకెళ్ళాలి. ఎప్పుడూ ఫలితంలో ఉండదు ఆనందం, ప్రయత్నంలోనే ఉంటుంది. మనం గెలవలేకపోతే బాధపడక్కర్లేదు, ప్రయత్నం చేయకపోతే బాధపడాలి. ఈ సందేశాన్ని మనం తీసుకుని పంచాంగం కూడా చూసుకుని ఏడాదికి ఒకసారి కనీసం చూడడం మంచిది. ఆదాయ వ్యయాల లెక్కలు, రాజపూజ్య అవమానాల లెక్కలు వేసుకుని దాన్ని బట్టి మనం ఎలా ఉండాలో నిర్ణయించుకుని మన మనస్సును ముందు దానికి అనుకూలంగా మార్చుకోవాలి. అంతేగాని ఏవేవో వ్యవహారాలు చేసేస్తే గ్రహస్థితి మారిపోతుంది అనుకోవద్దు, అది ఎప్పటికీ మారదు. దానికి అనుకూలంగా మన మనస్థితిని మార్చుకుంటే పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండడం కోసం దైవస్మరణ చేస్తే అన్నీ బాగుంటాయి. అందరికీ శుభాకాంక్షలతో స్వస్తి.